Hello friends, welcome back to our channel. మీకు ఒకవేళ ఇంట్లో కూర్చొని పని చేయాలని లేదా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉందా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. Work from home jobs. ఇంట్లో కూర్చొని ప్యాకింగ్ చేయడం ద్వారా ఎంతో డబ్బు సంపాదించండి. ఒకటి, డిటర్జెంట్ ప్యాకింగ్. మీరు డిటర్జెంట్ పొడిని ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే చాలు, మెషిన్ కంపెనీయే స్వయంగా ఇంటికి పంపుతుంది. మీరు 1 లేదా 2 కేజీల వరకు సర్ఫ్ని ప్యాక్ చేసి పంపాలి. మీరు దీన్ని ఒక్కరే కూడా చేయొచ్చు, లేదా ఇద్దరు ముగ్గురు కలిసి కూడా చేయొచ్చు. రెండు, సబ్బు ప్యాకింగ్. సబ్బుని ప్యాక్ చేసి కంపెనీకి రిటర్న్ పంపిస్తే చాలు. దీన్ని కూడా మీరు ఒక్కరే చేయొచ్చు, ఇద్దరు ముగ్గురు కలిసి కూడా చేయొచ్చు. మూడోది ఒత్తుల ప్యాకింగ్. రా కాటన్ని తీసుకుని 3 సెంటీమీటర్ల చొప్పున కట్ చేసి మెషిన్లో పెట్టి ఒత్తులు చేసి ప్యాక్ చేయాలి. మిషన్ను కంపెనీయే స్వయంగా ఇంటికి పంపుతుంది. దీనికి పెద్దగా కరెంటు బిల్ ఎక్కువ ఏం కాదు. తేలికైన పని చేస్తూ ఇక్కడ డబ్బు సంపాదించండి. 15 సంవత్సరాల గల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డు ఉంటే చాలు, జాబ్ వచ్చినట్టే. ఈ ప్యాకింగ్ చేయడం వల్ల మీరు ఎంత సంపాదించవచ్చు, దీనికి మీకు కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్నీ కింద ఇవ్వడం జరుగుతుంది. అసలు ఎలా చేయాలి అని తెలుసుకోవాలంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈ వీడియోని చూసి దీనికి అప్లై చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఈ ప్యాకింగ్ కోసం రెండు రూల్స్ తప్పకుండా పాటించాలి. ఈ వీడియో కింద ఒక కమెంట్ బాక్స్ అనేది ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి అక్కడ ఒక లింక్ ఇంకా కంపెనీ వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేయగానే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. మీకు అక్కడ అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. అక్కడ మీరు ఏ రాష్ట్రానికి చెందినవారో అది సెలెక్ట్ చేసుకుంటే మీకు ఒక ఫారం అనేది వస్తుంది. అది మొత్తం ఫిల్ చేయండి, లేదా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ సెండ్ చేయండి. పార్ట్ టైం లేదా ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. మీరు 10 పాస్ అయితే చాలు. మీరు ఫీమేల్ అని ఎంటర్ చేసి ఇంకా మీరు ఏ సిటీకి చెందినవారు, మీ ఫోన్ నెంబర్ ఇవన్నీ టైప్ చేసి అప్లై మీద క్లిక్ చేయండి. మీరు 10th pass అయితే చాలు. మీరు ఫీమేల్ అని ఎంటర్ చేసి ఇంకా మీరు ఏ సిటీకి చెందినవారు, మీ ఫోన్ నెంబర్ ఇవన్నీ టైప్ చేసి అప్లై మీద క్లిక్ చేయండి. మీరు ఎన్ని ప్యాక్ చేసి పంపగలిగితే అన్ని పంపవచ్చు. దీనికి టార్గెట్ ఏమీ ఉండదు. ఎటువంటి బాండ్ రాయాల్సిన అవసరం లేదు. నెలకు 20,000 వరకు మీరు ఈ ప్యాకింగ్ చేయడం ద్వారా సంపాదించవచ్చు. కింద డిస్క్రిప్షన్లో కంపెనీ అడ్రస్ అంతా ఉంది. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్ళకి ఈ జాబ్ బాగా ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాం. కమెంట్ బాక్స్లో ఎవరు మీ ఫోన్ నెంబర్ని ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి. అంతేకాక మీరు మీ ఆధార్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవరి దగ్గర షేర్ చేయకండి. జాగ్రత్త వహించండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాటి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.